అంటే ఆయన వీడియో మొత్తం కూడా ఇది ఖచ్చితంగా పొలిటికల్ ఫెయిల్యూర్ అని చెప్తా ఉన్నాడు ఆయన క్లియర్గా. అంటే ఇది పొలిటికల్ ఇన్వాల్వ్ అయ్యేంత ఛాన్స్ ఉందా ప్రవీణ్ పగడాల హత్య మీద?
లేదు లేదు, నిజంగా పొలిటికల్ ఫెయిల్యూర్, పొలిటికల్ ఫెయిల్యూర్. ఎందుకంటే మంద అమ్మిర్రు, ఆడు తాగాడు. Telangana political failure, Andhra political failure. అందుకని మంద అమ్మిర్రు కాబట్టి
అంటే మొన్నటిదాకా ఆంధ్ర మీద ఉండే, మొన్న ఏదైతే హైదరాబాద్లో మందు కొన్న కానించి హైదరాబాద్లో కూడా ఇది తప్పిదం అనేది జరుగుతుంది.
హైదరాబాద్లో పొలిటి పొలిటీషియన్స్ మందు అమ్మారు, ప్రభుత్వం గవర్నమెంట్ మందు అమ్మింది, ఆంధ్ర మందు అమ్మింది కదా, ఆ మందు తాగాడు కాబట్టి ఆడు చచ్చాడు. అందుకని పొలిటికల్ లింక్ పెడతారు. అట్లుంటుంది పాస్టర్లు ఇట్లాంటి మాట్లాడేటటువంటి.
ఈ అజయ్ బాబు కూడా అంటే బేసిక్ అజయ్ బాబు కూడా నిన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే ఆయన చెప్తా ఉన్నాడు, ప్యాంట్ ప్యాంట్ లాగానే ఉంది, లోపల తొడగాలింది, లేకపోతే చెక్ మీద బ్లడ్ ఎట్లా వచ్చింది, ఆయన హైట్ వేరు, ఆయన పొట్టిగా ఉంటాడు, అసలు బండి ఆయనకు అందదు. ఇప్పుడు ఏదైతే బండి మీద సీసీటీవీ ఫుటేజ్లు మనం చూసిన ఆయన వ్యక్తి కాళ్ళు అందగా మళ్ళీ కాళ్ళు ముడుచుకున్నాయి, అసలు ఆ ప్రవీణ్ పగడాల కాదు, ఖచ్చితంగా ఇది హత్య అని చెప్తా ఉన్నాడు ఆయన.
వీడు అజయ్ బాబు గారు యాక్చువల్గా ఆయన పేరు ఎర్రప్ప, ఆడి పేరు మద్దిశెట్టి ఎర్రప్ప అని వాడి ఒరిజినల్ నేమ్. వీడు ఇంతవరకు ప్రవీణ్ కలవలేదు ఇప్పుడు వాస్తవాన్ని.
ఆయన కలిసిన అని చెప్తున్నాడు ఆ ఇంటర్వ్యూలో.
ఎక్క కలి ఒక్క ఫోటో పెట్టమను,
మీరు చూస్తే ఆ ఇంటర్వ్యూలో మేము కలిసి తిరిగే వాళ్ళం, అసలు కనీసం ఆయనకి చిన్న షుగర్ కూడా అలవాటు లేదంటాడు. నిన్న ఆ ఇంటర్వ్యూలో మీకు అది లింక్ పంపిస్తా చూడండి.
నేను చూశాను. అసలు మా pastor praveen తాగడు అని చెప్పాడు.
అదే షుగర్ కూడా ముట్టుకోవడం, షుగర్ వేస్తామన్నా కూడా వద్దంటాడు.
వాడికి షుగర్ ఉందేమో ఎవడికి తెలుసు, వాడికి షుగర్ ఉంది కాబట్టి షుగర్ ఉంది,
అంటే అట్లా చెప్తున్నాడు ఆయన. మంది ఎట్లా తాగుతాడు అసలు, అంత మంచోడు అంటున్నాడు ఆయన.
వాడికి షుగర్ అలవాటు ఉంటే షుగర్ వేసుకోలేదేమో. కానీ ప్రవీణ్ పగడాలకి అజయ్ బాబుకి ఎప్పుడూ కనెక్షన్ లేదు. వాళ్ళు ఎప్పుడూ కనీసం మాట్లాడుకోలేదు, వాళ్ళు ఎప్పుడూ కలవలేదు. కేవలం ఈ అంశాన్ని హైలైట్ చేసుకొని క్రెడిట్ కొట్టడానికి ఎవరెవరిని టార్గెట్ చేస్తే వాడికి పేరు వస్తుందో సెలెక్ట్ చేసుకున్నాడు. ఒకటి రాధా మనోహర్ స్వామి, ఫుల్ ఫుల్ ఫేమ్లో ఉన్నాడు, అందరికీ తెలిసిన వ్యక్తి.
అవును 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 karunakar, అవును.
రెండు karunakar sugguna, మూడు lalith kumar, నాలుగు hamara prasad, ఐదు rajesh mahasena. ఈ rajesh mahasena వీళ్ళని టార్గెట్ చేస్తే నాకు క్రెడిట్ వస్తుంది అని వాడు భావిస్తున్నాడు. అందుకని టార్గెట్ చేసి వాళ్ళ మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. తర్వాత మీరు అడిగిన అంశాలు ఏంటంటే, కాలు తొడ కాలిపోయింది కానీ ఫ్యాంట్ కాలేదు, అసలు ఇవన్నీ వాడు ఎక్కడ చూశాడు?
నేనున్నా అంటున్నాడు, పోస్ట్ మార్టం స్పాట్లో ఉన్నా నేను ఉన్నా అంటున్నాడు.
ఎక్కడ పోస్ట్ మార్టం చేసినప్పుడు అంటే కోసేటప్పుడు వాని శవాన్ని కోసేటప్పుడు ఇటు పక్కన నిలబడ్డాడా?
అదే అంటున్నాడు ఆయన. నేను నేను ఆల్రెడీ విక్టిమ్, నేను డైరెక్ట్గా చూశాను దెబ్బలు ఎక్కడ తగిలినాయి అంటున్నాడు.
దెబ్బలు ఎక్కడ తగిలాయి అనేటటువంటిది అందరూ చూశారు. షర్ట్ ఉంది, ఫ్యాంట్ ఉంది, మూతి మీద దెబ్బ తాకింది, ఇవన్నీ ఓకే. పోస్ట్ మార్టం చేసినప్పుడు చూస్తేనే ఆ ఫ్యాంట్ ఇప్పితే లోపల కాలిందో లేదో తెలిసేది. సో పోస్ట్ మార్టం రూమ్లోకి ఈ అజయ్ బాబుని ఎవరు అలో చేశారు? అసలు బయట వాళ్ళని అలో చేయరు ఫస్ట్ పాయింట్.
అవును అవును.
అజయ్ బాబుని ఎవరు అలో చేశారు? ఎలో చేస్తే వాళ్ళని అరెస్ట్ చేయాలి. అలో చేయకపోతే నేను చూడకుండా మాట్లాడినందుకు వీడిని అరెస్ట్ చేయాలి.
ఇక్కడ ఏంటంటే సమాజంలో అశాంతి రేపె రేకెత్తించడానికి, మతాల మధ్య ఘర్షణలు పెట్టడానికి లోకేష్ గారు కూడా, ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు కూడా ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
దీన్ని రాజకీయ నాయకులు వెనక నుండి నడిపిస్తున్నారు. పాస్టర్ అజయ్ బాబును ప్రియదర్శను విశ్వ విశ్రాంతి దర్శనం ఆడెవడో ఇంకోడు ఉన్నాడు తాగుబోతుడు, వీళ్ళిద్దరూ మెయిన్గా ఫస్ట్ మాట్లాడినటువంటి వాళ్ళు స్లోగా సైలెంట్ అయిపోయారు.
అవును.
కొంతమంది దండం పెట్టేసి మావాడు తాగేశాడు, జాన్ బాబు జాన్పాల జాన్పాల్ అని ఒక పాస్టర్ ఉన్నాడు, చక్కగా దండం పెట్టాడు, మా ప్రవీణ్ పగడాల తాగుబోతాడే, తాగేశాడు, తాగి యాక్సిడెంట్ అయి చచ్చాడు, ఇంతకు మించి ఇందులో ఎక్కువ మాట్లాడితే మన క్రైస్తవానికే బొక్క.
అవును. అవును. అవును.